రెడీ, బ్యాగులు రెడీ.
నాకు దీప ఎట్లా చంపుతున్నది అన్నీ ఎక్కగానే ఒక్కటి చదువుతుంది.
ఏమైంది? ఎక్కంగా ఎందుకు కానీ అత్తడు అదేదో షీట్స్ పెట్టుకుంటుండు.
ఆవు చూస్తా పొయ్యి.
వీళ్ళు పోతురు, నువ్వు లేట్ అవుతుందా తేజ? నువ్వు ఇంకా షూలు వేసుకోలే.
దా దీప్ దా దీప్ రాడు
టైం అవుతుంది. పెట్టినా టెక్స్ట్ బుక్ కదా పెట్టినా.
కొన్నే నీళ్ళు పోతున్నాయి.
రమ్మ రమ్మ
తేజ అయిపోలే ఇంకా.
అయిపోయింది.
అదే ఏం షీట్స్, టైం లేట్ అయితే నువ్వు ఇంకా షూలు వేసుకోలే.
యాపిల్ సీడ్స్
పా నువ్వు రదీప్
ఎన్ని రోజుల తర్వాత పెడతారా? ఇంకొక 9 డేస్ కాదు, 8 డేస్.
ఈ మగ్గినే వదిలిపెట్టొస్తావా? పా.
ఎయిటా? ఇంకొక 9 డేస్. నేనేనా? కాదు, 8.
రాడు
8 9. 8.
అందే పోదా.
సరే కానీ మమ్మీ
నీకు టైం కాలేదన్న
ఏ
చెప్పా
టైం ఇది చూడు, ఇది ఎంత అయింది ఎంత అయింది ఎంత అయింది?
ఏమన్నా
డాడీ.
ఇంకొక నిమిషం లేదు,
పోరు, మీరు పోరు, తేజ ఉరికొస్తాడు. అవి టైం కాలేదనుకుంటుండు, లేచివే లేట్ లేచిండు అనే విషయం తెలియదు.
చూసేసుకో అడు.
అబద్ధాలు ఎందుకు చెప్తారు? 7 గానే కాలే, 7 7 అయినా కూడా 10 10 అన్నాడు. మళ్ళీ నేను చూస్తే ఆ 7 కూడా కాలే. ఏ ఎవరు నమ్ముతాడు అట్లా అబద్ధాలు చెప్తే?
సరే ఇప్పుడైతే టైం అయింది కదా మరి.
మాకు అట్లా అబద్ధాలు చెప్తే నేను నమ్మా, ఎవరి దాకా చెప్పినట్టే అనుకున్నా.
నేను అందుకే అబద్ధం చెప్పొద్దని చెప్తా.
ఆడ ఎవరి దాకా 7:10 కూడా కాలే, అసలు 7 కాలే. టైం అయింది టైం అయింది 7 7 అనుకుంటా లేపుతాను.
అయ్యో అంటే లేట్ అవుతుంది, నువ్వు అట్లా అన్నా తొందర లేస్తావు, మళ్ళీ నువ్వు లేచేసరికి 7 అవుతుంది అనుకున్నట్టున్నాడు.
ఎవరి దాకా టైం చూసిన లేదు సార్ 7 అవుతుంది, ఆ 7 కూడా కాలే, 6.
సరే కానీ
అబద్ధాలు చెప్తాను
తొందర వేసుకో, టైం బాగా తొందర వేసుకో.
వాళ్ళు ఎక్కువ ఆడ తీసుకోతా అన్నాడు, ఒకసారి నెవలు తీసుకోవద్దా, ఒకసారి నెవలు తీసుకోవద్దా అన్నాడు.
నీకు అన్నీ కొనుక్కొత్తలేడా?
లీడర్ వస్తే టబ్బు కొనిస్తా అన్నాడు, ఏం ఆడ తీసుకో అన్నాడు.
టైం ఎంత?
వాళ్ళ
Hello hi good morning, welcome to sujatharamvlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే ఇట్లా గడుస్తుంది. ఇక ఇప్పటివరకు చూసిర్రు కదా, పిల్లల్ని అయితే పంపించే వరకు అయితే అట్లా ఉంటుంది. ఇక మార్నింగ్ వాళ్ళు వెళ్ళే వరకు అయితే అల్లరి అల్లరి ఉంటుంది. తేజ్ అన్నది అయితే ఎవరికైనా అర్థమైందా? అయితే మార్నింగ్ లేచేటప్పుడు టైం అవుతుంది టైం అవుతుందని రామంటే తేజుకు అంటే ఏమని చెప్పిండట, టైం అయింది తొందరలే తొందరలే అని చెప్పిండట. 7 అయిపోయింది తొందరలే అని అంటే తేజ్ అట అమ్మో 7 అయిపోయింది అయిందని లేచాట. సెల్ చూసిండట, టైం చూసిండట. టైం చూసేసరికి 5 మినిట్స్ ఏమో తక్కువ ఉందట. అంటే 7కి 5 మినిట్స్ తక్కువ ఉందన్నట్టు. అమ్మ 7 అయిపోయిందన్న నువ్వు 7 అవుతుందని ఏం చేసి మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ పడుకునేసరికి తమ్ముడికి స్నానం అయిపోయింది, నీళ్ళు వేడవుతున్నాయి, అన్నీ రెడీ అయింది. మళ్ళీ ఇది ఏంటంటే వింటర్ టైం కదా, మనం తొందర తొందర పని చేసుకుంటే తొందర రెడీ అయితే కొంచెం ఏమన్నా తినబెట్టచ్చు. ఎందుకంటే చలి పెడుతూ ఉంటుంది వాళ్ళకు, ఇక కొంచెం తినడం కూడా చలికి సరిగా తినరు కదా, వాళ్ళని చూసుకోవచ్చు. తొందర పని అయిపోతే మళ్ళీ చలికి ఏమైనా బెడ్షీట్లలో కప్పుంటే కొంచెం వెచ్చగా అవుతారు వెళ్ళే వరకు అనుకొని మేమంటే మాత్రం వాళ్ళు చెప్పినట్టే మేము వినాలి, మేము చెప్పినట్టు వాళ్ళైతే అస్సలే వినరు. అమ్మ ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అన్ని పనులు చేసినా చేసేటప్పుడు అయితే వీడియో అయితే తీయట్లేదు, ఎందుకంటే ఏమన్నా కామన్ పనులే కదా. ఇక ఈరోజైతే మా పిల్లలు ఎట్లుంటుందో చూపెడదామని చూపెట్టిన. ఇంకా మార్నింగ్ లేచే వరకు, లేచిన తర్వాత ఎట్లుంటుందో చూపెడదాం అనుకున్నా కానీ ఇక అప్పటి వరకు కొంచెం ఇటు అటు బిజీ బిజీ ఉండుట్లే. బిజీ అంటే ఏం బిజీ, వాళ్ళని చదువుడు, వాళ్ళకి స్నానం పోసుడు, వాళ్ళకి వాటర్ వేడి చేసుడు, కర్రీ బాక్సులు అవి ఇవి పనులే ఉంటాయి కదా. ఫ్రీ అయిన తర్వాత తీసిన ఇక వాళ్ళతోనైతే నిజంగా మాకైతే చుక్కలే చూపిస్తారు. వాళ్ళు పోయేటప్పుడు అట్లా అనుకుంటా ఏం చేసి లేట్ చేసిన తర్వాత స్నానానికి అటు ఇటు లేట్గానే అంటే కొద్దిసేపు పడుకున్నా, లేటే కాలే టైమే కాలే అనుకుని ఇంకా కొద్దిసేపు ఎక్కువసేపు పడుకున్నాడు. పడుకుని అయితే తమ్ముడు స్నానం అయిపోయి అన్న స్నానం చేయించేసరికి లేట్ అయింది. లేట్ అయిన తర్వాత ఇంకా టైం ఉంది అనుకొని ఇంకా స్నానం చేసిన తర్వాత తొందర డ్రెస్ అయితే వేసుకోలేదు. వేసుకోగా మళ్ళీ వెళ్ళేటప్పుడు మాత్రం టైం అయిపోయింది అన్నట్టు. ఇక్కడనే తొందర తొందర అంటే చిన్న చిన్న చెట్లు నాటుకోవడం అయితే తేజకైతే చాలా ఇష్టం. ఆపిల్ సీడ్స్ అయితే పైన పెట్టిండు బిల్డింగ్ పైన, వాటికి అన్నిటికీ వాటర్ పోసి పోతాడు. అంటే ఒకటేమో బొంతపళ్ళ చెట్టు అని మల్బెర్రీ చెట్టు ఉంది కదా, దాన్ని పెట్టిండు. మళ్ళీ కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ సీడ్స్ ఉంటే అవి పెట్టిండు, స్ట్రాబెర్రీ పెట్టిండు, అవి అయితే మొలవలే. ఆపిల్ సీడ్స్ అని అవి పెట్టి వీటికి వాటర్ పోస్తున్నాడు. అయితే మార్నింగ్ అయితే వన్నిటికి పోసి పైన ఉన్నాడు అన్నట్టు. ఎంత పిలిచినా వస్తలేడు. పైకి వెళ్ళి చూసేసరికి వాటర్ పోసి అది వచ్చేసరికి ఇంకా తెరామైతే కోపానికి వస్తుండే. ఎందుకంటే వ్యాన్ వస్తే వ్యాన్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళడానికి కూడా కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే 100 మీటర్స్కి ఎక్కువనే ఉంటుంది, 200 మీటర్స్ వరకు ఉంటుంది. అక్కడి వరకు వ్యాన్ వస్తుంది అన్నట్టు. వ్యాన్ ఎక్కువసేపు మన కోసం ఆగదు కదా, అందుకోసం మన రామ్ అయితే కోపానికి వస్తుంటే అదే తేజ్ అయితే నిమ్మలంగా ఎత్తుండు. రా రా అన్న తర్వాత మెట్లు దిగిన తర్వాత రామ్కి ఎంత కోపం వచ్చింది చూసిర్రు కదా. వీళ్ళు చేసే అల్లరికి వాళ్ళ రామ్కి అయితే కోపం వస్తుంది. ఇక పోనీ పోనీ నేనే సమాధానం పెడతా ఉంటా. ఎందుకు ఎవరో ఒకరు కొంచెం కోపానికి వస్తే కొంచెం అయితే కూల్ చేయాలి కదా అని అయితే నేనైతే సమాధాన పెట్టుకుంటూ వస్తా. అట్లయితే నడుస్తుంది మా పిల్లలతోని.
అదే అట్లా అయిందంటే ఇక రామైతే ముందు వెళ్తే షూలు వేసుకొని ఎట్లా అంటుండు, నాకు క్లాస్ ఫస్ట్ వస్తే సెకండ్ వస్తే అటు తీసుకుపోతా అంటుండు, ఇటు తీసుకుపోతా అంటుండు, అవి తీసుకోలే ఇవి తీసుకోలే, అబద్ధం చెప్పి అది దాన్ని ఎన్ని అంటాడు. చూస్తే చిన్నపిల్లలే, వాళ్ళతోనైతే మనం గెలవలేము ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు అంటే మేము రెగ్యులర్గా అదొకటి ఇదొకటి కొనిపిస్తూ ఉన్నాం, కానీ అవి లెక్కకు వత్తలేము అన్నట్టు. మేము క్లాస్ ఫస్ట్ వస్తే సెకండ్కి వస్తే బేకరీకి తీసుకెళ్తా అటు ఇటు అవి కొనిస్తామని అన్నాం, కానీ కొనిస్తా అన్నాం కానీ మా పరిస్థితులే కొంచెం కరెక్ట్ లేక మేమైతే కొనియలేదు. ఎంత అంటే ఆ మధ్య మధ్యలో కొనిపిస్తున్న అవి లెక్క వత్తలే. అంటే బేకరీకి వెళ్ళి తీసుకెళ్ళి తినిపిస్తేనే అది కౌంట్కి వస్తుంది. ఇక నాకు కోపం వచ్చి ఏమన్నా సరే ఇవన్నీ కొనిపించిన అని లెక్క వస్తలేదు కదా, రేపటి అయితే ఆడికి వెళ్ళే తీసుకొచ్చి నీకు తినిపిస్తా, ఇక మధ్య మధ్యలో ఏం కొనుక్కరామంటే అట్లా కూడా కోపం వస్తుంది. నిజంగా మా పిల్లలతోనైతే ఏగలేకపోతున్నాం. అంటే మా పిల్లలు ఎంతనా లేకుంటే అందరూ అట్లనే ఉన్నారా? కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే వచ్చే టైం అయితే అయింది, ఇంకొక 15 మినిట్స్ అయితే వాళ్ళు వచ్చే టైం అయింది. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంటుందో చూద్దాం. రోజు వచ్చిన తర్వాత ఏదో ఒక కంక పెడతారు, మమ్మీ నేను రేపు స్కూల్కి పోను, నాకు ఓపిక అవుతలే, నాకు స్కూల్ నచ్చలేదు, నాకు ఆ మేడం నచ్చలేదు, నాకు ఆ ఫ్రెండ్స్ నచ్చలేదు, లేదంటే ఫ్రెండ్స్ ఇది అన్నారు, లేదంటే పెన్సిల్ పోయింది, ఇది ఇట్లా తీసుకున్నారు వాళ్ళు అట్లా ఎన్ని రీజన్స్ చెప్తారో. నిజంగా వచ్చిన తర్వాత కూడా ఇంకా లాగైతే కంటిన్యూ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, కంటిన్యూ చేద్దాం. మా పిల్లలు వచ్చిన తర్వాత చూసేయండి. పిల్లల కోసం అయితే వెళ్తున్నా వ్యాన్ దగ్గరికి అయితే. వ్యాన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అయితే తీసుకొని వస్తా ఫ్రెండ్స్. వ్యాన్ వచ్చే టైం అయితే అయింది. వా చలి పెట్టకుంటారా? సరేలే ఎలా? అబ్బో దునుకుడు
అలానే
ఇదే పారి.
ఇంకా
అబ్బో ఇవి కూడా నేనే తీసుకోవాలనా? ఇవి ఒకసారి పట్టుకో, నేను పైన వేసుకున్నాక మళ్ళీ గట్టి పట్టుకో.
నేను చూడు పోను.
ఎందుకు ఎందుకు ఇదే ఎందుకేమి ఎవరేమన్నారు?
పోనంటే పోను. నేను పోను. నేను పోను.
పా.
అప్పుడు చిన్న పడితే లక్కీ లక్కీ అప్పుడు గిట్లా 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 అనేటప్పుడు నేను పడుతున్నాయి. ఇంకో లక్కీ నా మీద కూకున్నా అంటాడు.
నీ మీద కూర్చున్నా అంటుండా?
ఇంకా టీచర్ చెప్పింది ఏమంటే మళ్ళా ఒక అన్న చెప్పి మళ్ళీ ఆయన అన్న ఏం చేయకుండే అన్ని చేస్తాను.
పోరా. వాళ్ళు గట్లనే చేస్తారు.
నేను చూడు పోను అంటే
గాళ్ళ మాటలకు స్కూల్ కూర
నేను చూడు పోను.
ఎవలా? లక్కీయా? లక్కీ అంటండా? ఏం పని లేదా లక్కీకి?
నేను చూడు పోను.
రోజు గట్ల ఏముండదు, వాళ్ళకు ఒక రోజు టైం వస్తుంది, వాళ్ళకు రోజు టైం వస్తుంది, అప్పుడు నువ్వు కూడా గట్లనే అను కదా.
నేను చూడు పోను అంటే.
సరే పోకు పో.
నువ్వు పోకు, తమ్ముడు పోడు, ఎవ్వరు పోకుర్రి స్కూల్కి. నువ్వా? ఆ? నువ్వా? ఎందుకు నాన్న గట్లా అంటారు? ఏమైంది నాన్న? ఆ? ఏమైంది? పార్రి మరి గార్డెన్కి ఆగిర్రు. ఆ? స్కూల్కి పోతే ఎట్లా నాన్న?
గాడు.
ఎవరాళ్ళు? వాళ్ళ పెళ్ళి చెప్దాం ఆగు రేపు పొద్దున. పా మరి నడుచుకుంటూ పోదాం, ఈడనే ఉందామా? నడుచుకుంటూ పోదాం పా. ఉం? నడుచుకుంటూ పోదాం పా. ఆ?
నేను చూడు బాన్.
నువ్వు వస్తావా? మరి పా.
నేను చూడు బాన్.
ఎందుకు నాన్న స్కూల్కు? స్కూల్కోవా? ఇక నా తోక తోకైనా తోక తోక ఎందుకో నాన్న?
నేను బాన్.
వాళ్ళు గట్లనే అంటారు, ఊకంటారా?
అంటారేమో.
ఎవరు వాళ్ళు? వాళ్ళ పేరు చెప్పు. లక్క్యా? లక్క్యా అలాగా పోరా, నీకు బాయ్ బాయ్ చెప్పే పోరా అని పోరని.
నేను ఫ్రెండ్స్ కానీ ఊగా అంటారేమో. నేను చూడు బాన్ అంటే.
ఏ గాళ్ళ కోసం భయపడవా?
పోను పోను అంటే బాను అంటే.
వన్లా మళ్ళీ అది అన్నం ఎత్తాను, హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకోపో. హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకోపో.
అబ్బా, కొంచెం వెనక్కి.
కొంచెం అయినా కద్దు, అది వేడి చేసిన కదా, వేడి చేసిన.
అబ్బా అబ్బా అబ్బా.
కట్టేసాం చేస్తున్నావా? అన్నయ్య సైకిల్ ఒక రౌండ్ వేస్తా అన్నాడు, అటే పోయిండు.
అన్నయ్య అన్నమ్మా.
ఒక్కళ్ళ ఫ్రెండ్ తీయిండు, మరి వెనక అన్నయ్య వస్తుండు. దీపు యూనిఫామ్ చేంజ్ చేయవా? రేపు హాలిడే లేదు కావచ్చు, స్కూల్ ఉన్నది కావచ్చు. దా.
సండే అప్పుడు, సండే ముందు వేరే డ్రెస్ వేసుకుంది కదా.
సండే ముందు వేరే డ్రెస్ వేసుకున్నావా?
వచ్చింది పో.
హోంవర్క్ వేసుకోపోలే, అది అటు పెట్టి, అది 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 ముట్టక కింద పడేటట్టుంది. అది అటు పెట్టుకో, అటు బ్యాగ్ బ్యాక్ సైడ్ పెట్టుకో.
నాది నాదేం రాసుకుంటు సరే కానీ.
నేను అది డైరీది నేను చెప్తా. నీకు అన్నం వద్దా? తినవా?
ఇంకా అన్ని బుక్స్ బయటికి తీద్దానా?
నీయా? అన్నీ కాదు, కొన్ని ఉంటాయి.
నేను తీస్తాను.
నీ డైరీ చూపెట్టు. నేను డైరీ రాద్దా? డైరీ చూస్తే ఇది నీదే కదా? అన్నయ్యదా నీదా? ఇది నీదేనా?
మంచి చూడు. ఆగు ఆగు.
గదే.
ఇది నాదే.
నీదైతే ఏంటిది అది? హిందీ. మాత్ర ఏ అంటే ఏంటిది?
మాత్ర.
బారకడి కాపీ, ఇంగ్లీష్ కాపీ రైటింగ్. ఏంటి నాన్న? తేజు, తేజు. అత్తాడు బట్.
వచ్చిన.
గీ అన్నం తినమంటే గట్టెందుకేనా మళ్ళా?
మమ్మీ, తాత ఆమ్లెట్ చేస్తాడు, నేను తింటా.
ఇది అద్దా?
పాలు.
మరి అన్న?
పాలు, పాలు.
ఆ?
మరి కొంచెం తింటా. మమ్మీ, కలర్లు కలర్లు.
సరే.
మమ్మీ, తాత కలర్.